Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూసుకున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో ఫ్రెండ్స్, మరి ఒకటి కేవలం నాలుగు పళ్ళతో కాను, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాసమాదొడ్డి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి అలానే వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే మరి వీటి పనితనం చూశాక కూడా మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చట. అలానే మరి వీటి రేట్ వచ్చేసి 86,000, 86,000గా చెప్తున్నారు. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 6304880470. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ వెంటనే కాంటాక్ట్ చేయండి. చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.